ఎట్టకేలకు దాదాపు 18 నెలల తర్వాత, అంటే అధికారంలోకి వచ్చిన 18 నెలల తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పార్టీ మీద సీరియస్ గా ఫోకస్ చేశారు అనేది అయితే ఒక ప్రచారం. ఎందుకు దీనికి కారణం ఏంటంటే మొన్న జరిగిన ఒక కీలక సమావేశం, జనసేనలో కీలక నేతలతో సమావేశం అయితే నిర్వహించారు. అందులో కొన్ని సూచనలు చేశారు. అది స్థానిక ఎన్నికలను ఉద్దేశించి అవ్వచ్చు, ముందు భవిష్యత్తులో జనసేన తీసుకోబోయే వ్యూహాలు దానికి సంబంధించి అవ్వచ్చు. ఏది ఏమైనా గ్రామ మండల స్థాయిలో జనసేన పార్టీ కాస్తంత బలహీనంగా ఉంది, ఇంకా బలోపేతం చెయ్యాలి అనేది, సరైన నాయకత్వం తయారు చేయలేకపోవడం వల్ల ఇదంతా జరిగింది అనేది. అంటే ఇప్పుడు ఫోకస్ అయితే పెట్టారు సీరియస్ గా పవన్ కళ్యాణ్ జనసేన మీద. అయితే ఈ ఫోకస్ లో భాగంగా వైసీపీలో చాలా మంది ఉండలేక బయటకు వచ్చేసిన వాళ్లకు, బయటకు వద్దామనుకున్న వాళ్లకు దీని ద్వారా డోర్లు ఓపెన్ చేసి పెట్టారా పవన్ కళ్యాణ్ అనేది ఒక సంకేతం. అదే నేపథ్యంలో ఈయన జనసేన పరంగా కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న వ్యక్తిగతంగా జనసేనకు సంబంధించి ఒక ప్రత్యేక వ్యూహం ఏమైనా రచించబోతున్నారా అనేది కూడా, నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు మొత్తం అందరూ కూడా ఇందులో పాల్గొన్నారట జనసేన కీలక నేతలు. వాళ్ళందరికీ చాలా కీలకమైన సూచనలు ఇచ్చారు, కీలకమైన సంకేతాలు ఇచ్చారు పవన్ కళ్యాణ్ అనేది. ఏం జరగబోతోంది జనసేనలో భవిష్యత్తులో, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, వాస్తవానికి పార్టీ విషయంలో ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు అనుకున్నాం, పూర్తిగా ఇంకా చేయలేదు, క్రియాశీలక పాత్ర చాలా మందికి ఇవ్వాల్సిన అవసరం ఉంది గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయి. ఇప్పుడు ఆ సమయం వచ్చిందని ఆయనే గ్రహించారు. ఒక రకంగా కూటమిలో ఉన్నాం కాబట్టి ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్నారనేది జనసేన ఏమన్నా కొత్తగా ఆలోచిస్తుందా, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏమన్నా మారబోతుందా?
మేబీ నేను అనుకోవడం అసంతృప్తిని చల్లార్చే ప్రయత్నంలో వస్తున్న స్టేట్మెంట్ తప్పించి మరేం లేదు.
అవును,
బేసిక్గా ఏంటంటే వీళ్ళకి కూటమి కట్టిన తర్వాత సహజంగా ఇప్పుడు మనకి ఎట్లుంటుందంటే పవర్లో రాకముందు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసినప్పుడు వీళ్ళ ముగ్గురు కలిసి jagan తిడతారు. ఆటోమేటిక్గా ముగ్గురు కలిసి తిడతారు. ఎవరు ఎక్కువ తిడతామనేటటువంటి దాంట్లో ఏం పోటీ పడరు. ఖచ్చితంగా నేనే స్ట్రాంగ్గా మాట్లాడా, నేను స్ట్రాంగ్గా మాట్లాడినా ఎవరికి వాళ్ళు ఫీల్ అవుతారు, ఏ లీడర్ అయినా సరే.
అంతే, అల్టిమేట్ టార్గెట్ jagan.
పేపర్లలో నడుస్తుంది. ఆ jagan అయిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి, భారీ మెజార్టీతో గెలిచేశారు. అసలు ప్రతిపక్షమే లేదు.
అవును,
భారీ ప్రతిపక్షం ఉంటే ఇప్పటికీ మాటల యుద్ధాలు ఇవన్నీ నడుస్తుంటాయి కాబట్టి వీళ్ళకి పబ్లిసిటీ ఉంటుంది, తర్వాత ఫర్దర్ యాక్టివిటీ రాజకీయం ఉంటుంది. కానీ ఎప్పుడైతే 11 సీట్లకు పరిమితం అయిపోయిందో వైసీపీ అసలు పోటీ లేదు, నెంబర్ 1. రెండవది, పవర్ అన్నది స్టార్ట్ అయ్యాక అసలు తలనొప్పి వస్తుంది. ఈజీగా సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్తా. మనం ఇప్పుడు యూట్యూబ్ నెట్వర్క్ మన పని మనం ఏదో చేసుకుంటున్నాం. ఇంతకుముందు నేను తిరుపతిలో పనిచేసినప్పుడు గబక్కన మిత్రులు కొంతమంది ఎవరన్నా దర్శనానికి వస్తున్నామని చెప్పేసి అడిగితే దర్శనానికి చూసి పెట్టమని చెప్పి పైన వాళ్ళకి చెప్పడము, లేకపోతే లడ్డూలు కావాలంటే ఒకసారి చూడమని చెప్పడం. అప్పుడు జర్నలిస్టులకి ఇచ్చేవాళ్ళు స్లిప్పులు. మనకి లడ్డు కావాలంటే కనుక మనం 10 లడ్డూల వరకు పిఆర్ఓ గారు, సిపిఆర్ఓ గారు సంతకం పెట్టిస్తాడు.
పిఆర్ఓ నుంచి అవును. హ్మ్.
తీసుకెళ్ళేసి తెచ్చుకోవచ్చు మనం 10.
హ్మ్.
అయ్యో 10 తీసి వీళ్ళందరికీ తలకు 2 చొప్పున ఇవ్వడం ఇట్లాంటివి చేస్తాం.
హ్మ్.
అప్పుడు ఓ రకంగా అనేక మందికి మనం చేసి పెట్టాం.
అవును.
దర్శనాలకు వెళ్ళాలంటే ఇది అంటే డబ్బులే, కాకపోతే ఆ లెటర్ పెట్టడం కానీ ఇట్లాంటివి చేస్తాం, నడిచిపెడుతుంది.
అవును. అవును. అవునవును. హ్మ్.
ఇప్పుడు ఇవాళ అడిగారు అనుకోండి, నేను చేయలేదనుకోండి, ఎట్లాంటి ఫీలింగ్ ఉంటుంది?
హ్మ్.
సాయి గారు పట్టించుకోవట్లేదు మమ్మల్ని అనే ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు నా చేతులు నాకే దర్శనానికి లేదు దిక్కు అక్కడ, నేను ఎట్ట వెళ్తాను?
అది. హ్మ్. హ్మ్.
అప్పుడంటే మనం ఛానళ్ళలో వర్క్ చేస్తున్నాం, అక్కడ చేయడం అప్పుడే కాదు నేను అనేది, ఈవెన్ వేరే చోట ఛానల్లో పనిచేసినా మనోడు అంటే దర్శనానికి చూడయ్యా అని చెప్పడానికి అందరికీ చెప్పేవాడిని కాదు నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంపార్టెంట్ అనిపించినటువంటి సందర్భంలో వాళ్ళకి ఇంకెక్కడ అవకాశం దొరకట్లేదు అన్నప్పుడు, అక్కడ స్టక్ అయిపోయాం మేము టికెట్లు తీసుకుని అన్నప్పుడు, అయినా రాలేదు అన్న తర్వాత అట్లాంటి వాళ్ళకి ఎవరికన్నా మనం హెల్ప్ చేద్దాం.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు లేదా రూమ్ కావాలంటే ఒకటి అరేంజ్ చేయడం ఇట్లాంటి.
<clears throat> హ్మ్. ఇప్పుడవ్వదు.
ఇప్పుడు అడిగితే మనం చేయలేదంటే నేనే 10,000 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుని వెళ్ళా, శ్రీవాణి టికెట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అంత పెట్టి వెళ్ళలేక ఏడాదిన్నర అయిపోయింది, వెళ్ళలేక ఫ్యామిలీ తీసుకెళ్ళడానికి ఆలోచిస్తున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే శ్రీవాణి టికెట్లు ఇప్పుడు ఇదివరకు అయితే అదేదో ఎయిర్పోర్ట్లో ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అవి అయిపోతున్నాయట.
అదే. ఆ! ఇచ్చేవారట. అవును.
ఆ క్యూ లైన్లో పెడితేనేమో 1000 టికెట్లు ఇస్తున్నా అయిపోతున్నాయట.
హ్మ్. ఆఫ్‌లైన్ ఎక్కువ ఇస్తున్నట్టున్నారు ఇప్పుడు. హ్మ్. ఆఫ్‌లైన్ ఇస్తున్నారంటున్నా.
అక్కడ కూడా ఆఫ్లైన్లో ఇస్తుంటే 2-3 రోజులకి సరిపడా ముందే అయిపోతున్నాయట.
అది. అబ్బో! హ్మ్.
ఇక అక్కడికి వెళ్ళి మళ్ళీ క్యూ లైన్లో నుంచుని తిప్పలు ఎందుకులే అని ఆగుతున్నా నేను ఓ రకంగా.
అవును. హ్మ్.
ఇప్పుడు నాకు నా పర్సనల్గా ఫ్యామిలీ తేలడానికే వర్కౌట్ కావట్లేదు.
హ్మ్.
అందరూ తెలిసిన వాళ్ళే, అక్కడ చాలామంది మెంబర్లు పరిచయం ఉన్నారు, లేకపోతే మిగతా వాళ్ళు పరిచయం ఉన్నా అడగడం నాకు కొంచెం మొహమాటం ఎక్కువ, అట్లా నడిచిపోతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారు? మన ఫ్రెండ్ అయితే అన్నాడు అనమాట, నువ్వు అనుకుంటే అవుతుంది, ఎందుకు చేయలేవు నువ్వు, కావాలని పట్టించుకోవట్లేదు అనేసి.
హుహుహు. హ్మ్. అలా అనుకుంటారంతే.
ఇట్లాగుంటాయి అంతే.
హ్మ్. హుహు.
కాకపోతే మనకు తెలుసు ఆ బాధ ఏంటి అనేది.
హుహు.
ఇది ఎందుకు చెబుతున్నా అంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు ముగ్గురు.
అవును. అవును. హ్మ్.
ఒక ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యే అయ్యాడు, జనసేన ఆయన అక్కడే ఉన్నాడు ఇన్ఛార్జి, నియోజకవర్గ ఇన్ఛార్జ్, బీజేపీ ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
లేదా జనసేన వాళ్ళు ఎమ్మెల్యే అయ్యారు, లేకపోతే బీజేపీ ఎమ్మెల్యే అయ్యారు, మిగతా ఇద్దరు ఇన్ఛార్జీలు ఉంటారు. టీడీపీ వాళ్ళకి వాళ్ళకి కూడా ఏ పనైనా అవుతుంది.
హ్మ్. అవును.
జనసేన వాళ్ళకి పని 100 అనుకుంటే 10 అవుతుంది,
హ్మ్.
ఆ 10 కూడా అవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్.
బీజేపీ వాళ్ళకి అదే ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఎక్కువ సఫర్ అవుతారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అన్న మా వాళ్ళకి పెన్షన్ ఇప్పించన్న అంటే అక్కడ ప్రభుత్వమే పెన్షన్ ఇవ్వట్లే, ఈడే ఇప్పిస్తాడు పాపం.
హ్మ్. అదే గదా! హ్మ్.
ప్రభుత్వమే కొత్త పెన్షన్లు ఇవ్వట్లా.
హ్మ్.
అన్న మా ఆవిడకి 60 ఏళ్ళు వచ్చి ఏడాదిన్నర అయిపోయిందన్న, పెన్షన్ ఇవ్వట్లేదన్న, ఒకసారి నువ్వు చెప్తే ఇస్తారన్న అంటే, లేదురా ఇవ్వట్లేదంటే ఇంకెందుకన్నా మీరు అంటాడు.
హ్మ్. హ్మ్.
అంతే కదా, 18 నెలలు అయిందన్న మీరు వచ్చి పెన్షన్ కూడా ఇప్పించకపోతే ఇంకెందుకన్నా మీరు అంటాడు. అంతేగాని ప్రభుత్వం ఒక విధాన నిర్ణయం తీసుకోవాలి, అందులో చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి, ఇవన్నీ ఆడికి ఏం అవసరం?
అంతే కదా.
ఇదివరకు వాలంటీర్ వచ్చి రాసుకుని డబ్బులు ఇచ్చేవాడు రెండో నెల, లేదా 3 నెలల్లో ఇచ్చేవాడు. నువ్వు 18 నెలలైనా పెన్షన్ ఇప్పించలేకపోతే అది చంద్రబాబును పవన్ కళ్యాణ్ తిట్టుకోడు, ఈయన్ని అడుగుతాడు ఎదురుగుండా, ఎందుకు నువ్వు ఉండడం పార్టీ, మీ పార్టీ ఉండే ఉపయోగం ఏందన్న నువ్వు ఆ పార్టీలో ఉండి అంటాడు. వీడు పవన్ కళ్యాణ్ తిట్టడు, చంద్రబాబుని తిట్టడు, మీరందరే పార్టీని నాశనం చేస్తాను వీళ్ళని తిడతాడు.
అవును.
వీడు పాపం ఏం చేయలేడు అక్కడ.
అదే. అవును.
ఈ సమస్యలు ఎక్కువ అవుతాయి. ఓ పెన్షన్ ఇప్పించలేడు, ఓ సంక్షేమ పథకం ఇప్పించలేడు, ఓ ఇంకొకటి ఇప్పించారనుకోండి, ఒకరికి ఇప్పించి మిగతా 10 మందికి ఇప్పించలేదు అనుకోండి, వాడు నీ కులపోడు కాబట్టి ఇప్పించావు, లేకపోతే నీకు బాగా క్లోజ్ కాబట్టి ఇప్పించావు, లేకపోతే వాడేదో నీ డబ్బులు ఇప్పించాడు కాబట్టి ఇప్పించావు, మిగతా మాకెందుకు ఇప్పించలేదు అంటారు.
అదే. అవును.
ఇది పులి సవారీ లాంటిది, దిగితే మింగేస్తే పైన ఉంటేనేమో తలనొప్పి.
ఒక రకంగా జనసేనలో చాలా నియోజకవర్గాల్లో ఆ ఫీలింగ్ ఉంది. కాకపోతే అది ఎక్స్ప్రెస్ చేశారు కూడా. కానీ అది ఇప్పట్లో దానికి సొల్యూషన్ అయితే ఏం కనిపించట్లేదు జనసేన దగ్గర నుంచి కూడా.
కాబట్టి వాళ్ళు పవన్ కళ్యాణ్ మీద ప్రెషర్ పెట్టుంటారు అట్లాగా మొన్న మీటింగ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని పవన్ కళ్యాణ్ ఇప్పుడు పదవులు ఇంకోటి 90% వీళ్ళకే వెళ్తున్నాయి పదవులు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారంటే ఈ షేర్ల ప్రకారం ఇచ్చినప్పుడు మాత్రం ఆ క్యాష్లు షేర్లు పార్టీలతో సహా చూపెడుతున్నారు, మిగతా టైంలో జాగ్రత్తగా చేసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు సలహాదారులు ఎంతమంది జనసేన వాళ్ళు ఉన్నారు? ఇప్పుడు వీళ్ళు లెక్క ప్రకారం ఏంటి, 10% జనసేనకి, 175 అంటే 10 కాదు 15% ఏమో వచ్చినట్టు అంతే కదా, 12% 13% 21 అంటే
హ్మ్. హ్మ్. 20, 21 అంతే. హ్మ్. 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 హ్మ్.
17 కదా, 10 అంటే 17, 17.5, ఆ పైన ఇంకో 4 అంటే 12%.
హ్మ్. అంతే. హ్మ్. అంతే.
ఓవరాల్గా ఇప్పటిదాకా ఎంపిక చేసిన సలహాదారులు ఆ శాతం ఎంత ఉన్నారా నిజంగా వీళ్ళ సలహాదారులు జనసేనలు?
హ్మ్. హ్మ్.
బీజేపీ వాళ్ళకి ఎంత ఇచ్చారు? 10 ఇచ్చారు, అంటే దాదాపు 7% ఏమో అన్నున్నాయా ఇచ్చారా వాళ్ళ సలహాదారు పోస్టులు?
హ్మ్. అవును. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు. ఇతర టోటల్గా డైరెక్టర్లు అన్ని లెక్క తీయండి, ఇప్పటిదాకా ఎన్ని నియమించారు, ఆ పర్సంటేజ్ ప్రకారం ఇచ్చారా?
హ్మ్. హ్మ్.
లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఏదో రెండో మూడో దక్కుతున్నాయి, దక్కనోళ్ళలో అసంతృప్తి రోజు రోజుకి పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి పార్టీ పదవులు. ఇప్పుడు తెలుగుదేశం కూడా ఏమంటుంది, లోకేష్ గారు కూడా త్వరలో పార్టీ పునర్వ్యవస్థీకరణ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు.
అవును. హ్మ్.
తెలుగుదేశానికి కూడా ఎందుకని ఇక్కడ అన్ని ప్రభుత్వ పదవులు యాడ్ నుంచి వస్తాయి కాబట్టి పార్టీ పదవులు ఇస్తే కొంత సాటిస్ఫాక్షన్, అందుకని పార్టీ మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టు కనబడుతుంది.
అదే కదా! హ్మ్. అవును.
అంతే తప్పించి సంస్థాగత నిర్మాణం ఎక్కడో ఎందుకు, వేరే ఎవడో ఏ దేశం వెళ్ళి చూసుకోనక్కర్లేదు కదా.
హ్మ్.
నీ మిత్రపక్షమైనట్టు తెలుగుదేశాన్ని చూసుకో, మొన్ననే మెంబర్షిప్ డ్రైవ్ పూర్తి చేశారా?
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు బూతుల కమిటీలు ఇట్లాంటివన్నీ ప్రమాణ స్వీకారాలు చేయించారా మొన్నే లోకేష్?
అవును. రికార్డ్ రికార్డ్ కొట్టారుగా. హ్మ్. అవును.
సంస్థాగత నిర్మాణం ఎట్ట చేయాలో తెలుగుదేశాన్ని చూసి నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు కాంగ్రెస్ కూడా అట్లాగే ఉండేది సంస్థాగత నిర్మాణం, ఇప్పుడు వాళ్ళు ఫెయిల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణం చేసుకుంటుంది, శక్తి కమిటీలు అంటూ బూత్ లెవెల్ కమిటీల దగ్గర నుంచి అనేక కమిటీలు వేసుకొచ్చుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అది కూడా వాళ్ళు రాష్ట్ర స్థాయి కమిటీ అంతా. ఒక జనసేనకే ఏంటది? ఏదో నియోజకవర్గానికి ఒకడు, ఏదో లేకపోతే 10 మందితో కమిటీ, అదే ఏం పోస్టు అర్థం కాదు, అది ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇప్పుడు ఎట్లా ఉండాలంటే ఒక బాధ్యత, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రెసిడెంట్ పని అందరి మధ్యన సమన్వయం, అధినాయకత్వం చెప్పేది అమలు చేయాలి, కార్యక్రమాలు తీసుకుని అమలు చేయించాలి వీళ్ళందరితో. సెక్రటరీ, అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ ఈయన పర్మిషన్స్ తీసుకురావాలి. అట్లాగే ఆర్గనైజేషనల్ సెక్రటరీ జనాల గ్యాదరింగు, నిధులు సమకూర్చి పెట్టాలా. ఇట్లాంటి పోస్టు దానికి ఒక వర్కింగ్ స్టైలు నువ్వు రాసి విత్ దాంతో అనౌన్స్ చేయాలి, వీళ్ళు వీళ్ళు ఇది చేస్తారు, ట్రెజరరు డబ్బులు కలెక్ట్ చేసి ఇట్లా చేయాలా. అట్లాగే నెలకి వారానికి ఒక 2 ప్రోగ్రాములు తీసుకోవాలి, ప్రభుత్వం చేసిన మంచి పనుల్ని జనంలోకి తీసుకెళ్లాలా, ప్రచారం చేయాలా. ఇట్లాంటివన్నీ వాళ్ళకి గైడ్ లైన్స్ ఎవడిస్తున్నాడు? తెలుగుదేశం ఇస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి ఈ పెన్షన్లు ఇచ్చేటప్పుడు దగ్గర నుంచి సంక్షేమ పథకాల దాకా ప్రతిసారి తెలుగుదేశం సిస్టమేటిక్గా వాళ్ళ కార్యకర్తను మోటివేట్ చేస్తుంది. ఎప్పుడు ఆర్గనైజేషనల్గా యాక్టివ్గా ఉంటుంది తెలుగుదేశం. జనసేనకి అది లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దాని మీద దృష్టి సారించి చేద్దాం అనుకుంటున్నారు. ఇప్పటికైనా సంస్థాగత నిర్మాణాన్ని స్థిరత్వం చేసుకోకపోతే నువ్వు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్కి ఏం డోకా లేదు, ఆయన రాజకీయం ఓ 25-30 ఏళ్ల దాకా ప్రాబ్లమే లేదు. ఎందుకయ్యా అంటే ఆయన కింగ్ అవుతారా లేదా అన్నది కాలం నిర్ణయిస్తుంది. కింగ్ మేకర్గా మాత్రం రాబోయే 25 ఏళ్ల దాకా కూడా ఉంటాడు. అధికారంలోకి ఎవడు రావాలి, ఎవరిని దించాలి అనే దానికి ఆయన ఉపయోగపడతాడు. ఎందుకంటే సామాజిక వర్గం అంత బలంగా ఆయనతో పెనవేసుకుపోయింది. అయితే 100కి 70 మంది ఈయన వెనకాలే ఉంటారు ఖచ్చితంగా. రేపు పొద్దున ఒకవేళ 30 మంది తేడా వచ్చిన, ఇదివరకు కమ్మ సామాజిక వర్గంలో 30% తేడా వచ్చి jagan వేశారు కదా, ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు 70% తేడా వచ్చి తెలుగుదేశానికి వేశారు కదా. కానీ ఓ 30% ఎప్పటికీ jagan వెనకాల ఉంటారు కదా రెడ్లు. అట్లాగే ఈయన వెనకాల 30, 50, 70 అట్లాగే ఉంటారు. కాబట్టి సామాజిక వర్గంతో ప్రాబ్లం లేదు, అది కింగ్ మేకర్గా ఆయనకి ఏం ప్రాబ్లం లేదు. కానీ ఈయన ఎవడో పోతే ప్లేస్ అన్నటువంటి రూట్లో చూసుకుంటున్నారు. కానీ తన ఎలివేషన్ ఇవాళ రోజున ఆయన చేస్తున్నది ఒక చక్కటి ప్లానింగ్, తన శాఖలు చక్కగా చేసుకెళ్తున్నారు, అట్లాగే అతి పోకుండా రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తున్నారు. దాన్ని అది జనంలోకి తీసుకెళ్లడంలో కూడా సక్సెస్ అవుతున్నారు. రెండోది, ఇదివరకు ఆయన మీద విషం చిమ్మేటటువంటి పత్రికలే ఇప్పుడు ఆయన పొగిడి వార్తలు రాస్తున్నాయి. కానీ నిశ్శబ్దంగా ఈయన డౌన్ ప్లే చేసే కార్యక్రమం జరుగుతుంది కూడా. దాన్ని ఎదుర్కొంటూ జాగ్రత్తగా అవతలోళ్ళ ఎత్తుకి పై ఎత్తు, అదేంటంటే మెత్తడి సుత్తుతో తలకాయ పగలగొట్టాలనుకునే వాళ్ళకి జాగ్రత్తగా ఈయన కవచం అడ్డు పెడుతున్నాడు తన తెలివితేటలతో. స్ట్రాటజిక్గా సక్సెస్ అవుతున్నాడు ఆయన, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే.
వీళ్ళు ఉద్దేశపూర్వకంగా నిశ్శబ్దంగా ఈయన డౌన్ ప్లే చేస్తున్నారు.
ఈయన ఉద్దేశపూర్వకంగా టాక్టికల్ గా తన పనిని ప్రజల్లో ఎలివేట్ చేసుకుంటున్నారు. కాబట్టి ఇవాళ రోజున భవిష్యత్తులో పవన్కి చేత కాదు, పవన్ సీఎంగా పనికిరాడు అనలేరు. తనకి ఏ శాఖలు ఇస్తే వాటిలో సక్సెస్ అయ్యాడు, రాజకీయ నిర్ణయాలు కూడా సక్సెస్ అయ్యాడు. ఇంకా ఆయన చేత కాబోవడం ఏంటంటే
ప్రూవ్ చేసుకున్నారు. పాలన ఎలా చేయాలనే విషయంలో ప్రూవ్ అయ్యింది.
మరి ఇంకేం ప్రాబ్లం? కాబట్టి ఆయన ఇవాళ టాప్ 3లో ఒకడు, అందులో డౌటే లేదు.
కానీ ఒక్కటి సార్,
టాప్ 1 అవ్వడం అనేటటువంటి దానప్పుడు పార్టీని సంస్థాగతంగా డెవలప్ చేసుకోవాలి.
కానీ ఇక్కడ బిఫోర్ అలయన్స్ సార్ మీకు గుర్తుంటే చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు అన్నది వాళ్ళకి పార్టీకే చెప్పింది, మనం కనీసం 30% గెలుచుంటే, 30 సీట్లైనా మనం గెలుచుండుంటే ఈ రోజు నేను బార్గెనింగ్ చేసి ఉండేవాడిని, ఏం లేకుండా మీరు ఎలా అడగమంటున్నారు అనేది. అప్పట్లో తక్కువ సీట్లు తీసుకుంటున్నారు, తక్కువ స్థానాలు అన్నప్పుడు పదే పదే ఈ మాట గుర్తు చేశారు. అలాంటిది ఇప్పుడు 21కి 21 అంటే ఒక రకంగా 100% విన్నింగ్ చేశారు. ఇప్పుడు ఈయన చెప్పింది ఏంటి, నిన్న గోదావరి జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో ఓకే, మిగిలిన జిల్లాల్లో నాయకత్వం బలహీనంగా ఉంది, నాయకత్వం అక్కడ పటిష్టం చేయాలి అనేది. ఒకవేళ నిజంగా అదే కనుక అయితే ఆ బార్గెనింగ్ కెపాసిటీ పెంచుకునే ఆలోచన, ఈ వ్యూహం, ఆ పరిస్థితి వచ్చింది ఒక రకంగా. ఇప్పుడు మనం అనుకున్న దాన్ని బట్టి ఇవన్నీ చూస్తే నిజంగా రేపొద్దున ఆ బార్గెనింగ్ చేయగలుగుతారా?
ఆయన లాంగ్ స్టాండింగ్ 15 ఏళ్ళు తెలుగుదేశానికి అధికారం అప్పగించాలన్న ఆలోచనలో ఉన్నప్పుడు ఆయన ఇప్పుడు విస్తరించి ఏం చేసుకుంటాడు?
కనీసం సీట్లైనా పెంచుకోవాలి కదా సార్.
అదే ఆయన సీట్లు పెంచుకుంటారు. ఇప్పుడు రేపు ఎట్లాగూ వస్తాయి, ఈయనకి 40 వస్తాయి గ్యారంటీగా.
ఇప్పుడు రేపొద్దున 225 వస్తే కనీసం వీళ్ళకి కనీసం ఒక
ఆ 40 తీసుకుంటా 40కి తగ్గట్టుగా ఏర్పాటు చేసుకుంటున్నాడు ఆల్రెడీ.
అంతేనా?
ఇప్పుడు బాలినేని వచ్చాడు, సామినేని వచ్చాడు, రోసీ వచ్చాడు, వీళ్ళకి ఇస్తారు కదా కొన్ని. ఇట్లాగా ఇంకా మళ్ళీ ఎలక్షన్స్ ముందు 10-15 మంది అవతల పార్టీల్లో నచ్చని వాళ్ళు వస్తారు. ఇంకోటి తెలుగుదేశంలో టికెట్ దక్కని వాళ్ళు కూడా జనసేనలోకి వస్తారు. ఇప్పుడు జనసేనలో ఉన్నోళ్ళు బీజేపీలో ఉన్న వాళ్ళలో 100కి 75% మంది తెలుగుదేశం నుంచి వాళ్ళే.
అవును.
వీళ్ళ దాంట్లో ఎవరున్నారు? నాదెళ్ల మనోహరును, పాప బొలిశెట్టి, కందుల దుర్గేషు, వీళ్ళు కాకుండా మిగతా వాళ్ళల్లో అందరూ తెలుగుదేశం, ఒకప్పుడు తెలుగుదేశం ప్రేమికులే కదా.
అవును. అవును.
డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ మీద ప్రేమతో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలు?
అవును.
అప్పటికప్పుడు వచ్చినటువంటి వాళ్ళు. ఇప్పుడు ఆవిడెవరు ఉత్తరాంధ్రలో ఉంటుంది, అట్లాంటి వాళ్ళు మొత్తం మీద కలిపి నాకు తెలిసి 5గురో 6గురో జనసేన వీరాభిమానులు, పవన్ కళ్యాణ్ వీరాభిమానులు. మిగతా వాళ్ళు తెలుగుదేశం వల్లనో లేకపోతే ఇంకొకళ్ళ వల్లనో వచ్చినటువంటి వాళ్ళే.
అవును.
అట్లా కాకుండా ఇప్పుడు ఈయన సొంతగా ఏమైనా ప్రిపేర్ చేసుకుంటా అంటే చేసుకోడు ఆయన. ఆయన కింగ్ మేకర్గా ఉండాలనుకుంటున్నాడు కానీ కింగ్గా ఉండాలనుకోవట్లేదు. అది ఆయనకి ఆలోచన ధోరణి, మనం ఏం చేయలేము దాన్ని.
అంటే మొన్నటి వరకు అనుకోలేదు అలాగా, ఇప్పుడు ఏమన్నా అనుకుంటారేమో అని.
ఏం లేదు ఆయనకి, ఆయన అట్లా అనుకుంటే ఇట్లుండదు వ్యవహారం. ఆ రాజకీయం తెలియని అమాయకుడేం కాదు ఆయన. ఆయన భయం వల్ల ఏంటంటే ఏమాత్రం మనం ప్రమోట్ చేయగానే గ్రౌండ్ లెవెల్లో ఇరు వర్గాల మధ్యన గొడవలు వస్తాయి, తెలుగుదేశం జనసేన. అది రేపు ఎలక్షన్లో దెబ్బతీసేద్ది, అన్నీ మళ్ళీ jagan వచ్చేస్తాడు. jagan అనే భయం ఈయన్ని ఎదగనీయకుండా చేస్తుంది.
jagan అనేటటువంటి వాడికి ఏమాత్రం స్కోప్ ఇవ్వకూడదని తనను తాను త్యాగం చేసుకుంటున్న త్యాగమూర్తి ఆయన పవన్ కళ్యాణ్. అది
అంటే ఇప్పుడు కమిటీలు వేసిన కమిటీల్లో కీలక బాధ్యతలే అప్పచెప్తాను అంటున్నారు. వైసీపీ నుంచి వచ్చే వాళ్ళకి ఏమైనా డోర్లు ఓపెన్ చేసినట్టేనా ఈ నిర్ణయం?
అది ఎన్ఓసి తెలుగుదేశం ఇవ్వాలి.
అంతే అక్కడ కూడానా?
అప్పట్లో వీళ్ళు ముగ్గురు కూర్చున్న చర్చ ఏంటంటే టీడీపీలో చేర్చుకోవాలన్నా, జనసేనలో చేరాలన్నా, బీజేపీలో చేరాలన్నా వైసీపీ వాళ్ళని ఎవరిని చేర్చుకోవద్దు, ఒకవేళ చేర్చుకోవాలని మనం ముగ్గురు కూర్చుని డెసిషన్ తీసుకుందాం అన్నారు.
అంటే టీడీపీలో బీజేపీలో ఉన్న వాళ్ళు అయితే జనసేనలో చేరరు కదా సార్.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మాధవ్ కూర్చుని అయితే డెసిషన్స్ తీసుకోరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబును మాధవ్ కూర్చుని డెసిషన్స్ తీసుకోవడం కుదరదు.
టీడీపీ
ఆ సమన్వయ కమిటీ ఉండాలి. సమన్వయ కమిటీ ఏడుంది ఇప్పుడు? ఎవడున్నాడు అసలు సమన్వయ కమిటీలో? వీళ్ళది ఇంకోటి, ఈయన అట్లాగే వైసీపీ వాళ్ళని ద్వేషంతోనే చూస్తున్నాడు ఈయన పవన్ కళ్యాణ్.
అవును.
jagan వాళ్ళలో చూస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళ కాదు, వైసీపీ మీద విరక్తితో ఇటు రావాలి. అది మొదటి ఏడాది వరకు రన్ అవుతుంది. ఇప్పుడు అయితే గీతే రేపు ఎలక్షన్స్ అప్పుడు టికెట్లు దక్కకపోతే వస్తారు ఇటుకి, అంతేగాని ఎగబడిపోయి ఇప్పుడు ఏం రారు.
అంటే బూత్ లెవెల్లో అనుభవం ఉన్న నాయకులు కావాలి, పార్టీని నడిపే వాళ్ళు కావాలంటే ఖచ్చితంగా ఏదో పార్టీలో పనిచేసిన వాళ్ళు కావాలి. జనసేనలో ఉన్న వాళ్ళకే.
బస్ ఒక్కటే గుర్తు, మాకెట్టాగే కావాలి అంత ఎక్స్పీరియన్స్ అంటే ఇంకెందుకు ఈ నాయకులందరినీ కాల్చి అవతల పడేయమనండి, తీసి అవతల పడేయమనండి. ఎందుకు ఇంకా వాళ్ళందరు నాయకులు? బీజేపీలో ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ సుదీర్ఘ అనుభవం ఉన్నోళ్ళే అయింది. గెలిచిన ఎంపీలు అందరూ పుట్టినప్పటి నుంచి రాజకీయం చేస్తా బూత్ కమిటీల మీద అనుభవం ఉన్నోళ్ళ, గెలవలేదా? మనలో కమిట్మెంట్ ఉండాలా? ఇప్పుడు ఇక్కడ గెలిచినటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు ఎంపీలు పుట్టుకతో వచ్చిన వాళ్ళే అయింది, ఏం కాదు కదా. ఇప్పుడు ఆయన శ్రీనివాస్ వర్మ ఏమన్నా డైరెక్ట్గా ఎమ్మెల్యే ఎంపీగా చిన్నప్పటి నుంచి బూత్ కమిటీలు చేసినోడా? కాదు కదా. పార్టీ పరంగా తెలుసు వాళ్ళకి.
అవును.
ఇప్పుడు వీళ్ళ దాంట్లో ఎంతమందికి తెలియదు పార్టీ పరంగా? అందరికీ తెలుసు పార్టీ పరంగా. జనసేనలో పుట్టగానే వచ్చి జనసేనలో చేరలేదు కదా. ఇదివరకు పార్టీలో రాజకీయ పార్టీలో అనుభవం ఉన్నోళ్ళే కదా చేరింది. వాళ్ళకి బూత్ వ్యవహారాలు తెలియదని ఎందుకు అనుకుంటారు? ప్రతి కార్యకర్తకి తెలుసు. అయితే గీతే కొత్తగా యంగ్స్టర్స్ ఉట్టి నినాదాలు చేసే యంగ్స్టర్స్ ఉంటారు చూడండి, వాళ్ళకి తెలియకపోవచ్చేమో, వాళ్ళని వీళ్ళు మేనేజ్ చేయగలరు కదా.
అవును.
బలమైన లీడర్లు బోల్డ్ అంతమంది ఉన్నారు, వాళ్ళకి వినియోగించుకోవట్లేదు అంతే. అది సమస్య.
అంటే అంటే బలమైన లీడర్లు రేపు పొద్దున్న అధికారంలోకి వచ్చినా ఇప్పుడు ఆ 20 మంది ఎమ్మెల్యేలు ఎలా ఉన్నారు అలాగే పరిస్థితి ఉంటుందని అనుకున్నారా వాళ్ళు?
అంటే పార్టీని ప్రేమించే వాళ్ళని ఆయన ఏమి పోస్టులు ఇవ్వట్లేదు అక్కడ. పార్టీని అపారంగా ప్రేమించే వాళ్ళకి నేను చెప్పినట్టు బొలిశెట్టి శ్రీనివాసు, కందుల దుర్గేషు, నాదెండ్ల మనోహర్, హరిప్రసాద్ గారు, that's enough. మిగతా అన్ని ఆ నాగబాబు గారు అంటే సరే కుటుంబ సభ్యుడు, అది వేరు.
అవును.
మిగతా వాళ్ళల్లో అట్లాగేం పోస్టులు ఇవ్వలేదు ఆయన.
కానీ మిగతా ఎమ్మెల్యేలు అందరూ ఎంతమంది సంతృప్తిగా ఉన్నారు అనుకోవాలి? వాళ్ళందరూ అసంతృప్తి లేదా వాళ్ళల్లో?
అందరూ ఈవెన్ వీళ్ళకి అసంతృప్తి లేదా కందుల దుర్గేష్కి, నాదెండ్ల మనోహర్కి?
అంటే వీళ్ళంటే మంత్రి పదవులు వచ్చారు, హరిప్రసాద్ గారు అంటే ఎమ్మెల్సీ, నాగబాబు గారు అంటే సొంత మనిషి కాబట్టి సర్దుకుపోతారు.
అయినా కూడా అసంతృప్తి ఉంటుంది. ఎందుకంటే ఆ పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి తగిన గౌరవం రాకపోతే ఫీలింగ్ రాదా?
అంటే డామినేషన్ తట్టుకోలేకపోతున్నారు కదా సార్, దాన్ని ఎలా మెయింటైన్ చేస్తారు?
బేసిక్గా వీళ్ళు కూడా తట్టుకోలేరు, మంత్రులు కూడా తట్టుకోలేరు డామినేషన్.
టీడీపీ అవును. కాకపోతే బయటపడరు.
అలాగే టీడీపీ వాళ్ళు కూడా వీళ్ళ చొరవని కూడా తట్టుకోలేరు వాళ్ళు కూడా.
అవును.
కాబట్టి ఇందులో ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ గారు ముందు ఇప్పుడు ఏంటంటే అసంతృప్తి చల్లారుస్తారు కొంత హడావిడి చేసి, సేమ్ టైం ఫ్యూచర్లో మీకు లైఫ్ ఉంటుంది అనేటటువంటి చెప్తారు. ఎలక్షన్స్ ముందు డెసిషన్స్ తప్పించి ఈ లోపు జరిగేది పెద్దగా ఏమి ఉండవు.
అంటే 18 నెలల తర్వాతైనా మంచి నిర్ణయం తీసుకున్నారు అనుకోవచ్చా? ఇది మీరు ఫస్ట్ అన్నట్టు అసంతృప్తులను బుజ్జగించడానికేనా?
మంచి నిర్ణయం అంటే నేను చెప్పినట్టు బూత్ కమిటీ స్థాయిలో పడాల. బూతు, మండల, జిల్లా పరిషత్. రేపు స్థానిక ఎన్నికల్లో 20% తీసుకోగలిగితే పార్టీని సంస్థాగతంగా డెవలప్ చేసుకున్నట్టు. బీజేపీకి ఓ 10%, వీళ్ళు ఒక 20%, 30% తీసుకోగలిగితే నిజంగా కూటమి బాధ్యతగా ఉన్నట్టు.
అవును.
అట్లుండదు. నాకు తెలిసి వీళ్ళిద్దరికి కలిపి ఆ 12-15% ఇస్తారు,
అంతేనా?
అంతే ఉంటుంది.
ఆ 21 ఒక 30 దాకా వెళ్తాయేమో.
అప్పుడు ఇంకేం సక్సెస్ అయినట్టు.
రైట్ రైట్, చూద్దాం. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టెప్ అయితే వేశారు, అది ఖచ్చితంగా మంచిగానే అనుకోవాలి పార్టీకి సంబంధించి అయితే. ఎవరు ఇంకా నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళు పార్టీని ఆ నియోజకవర్గాల్లో, గ్రామాల్లో, మండలాల్లో నడిపే నాయకులు ఎవరు, నడిపే లక్షణాలు ఉన్న నాయకుల కోసం అయితే సెర్చింగ్ మొదలు పెట్టారట. మరి ఎవరికి అవకాశాలు ఇస్తారు, అది ఎంతవరకు రేపొద్దున్న జనసేనకి ఉపయోగపడుతుంది, జనసేన భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది అనేది వేచి చూడాల్సిన అంశం.